హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు botifry టేస్టీగా ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. దీనికోసం నేను బోటి తీసుకున్నామండి. బోటిని ఫస్ట్ వాటర్ వేసుకొని ఉడికించుకోవాలి. ఒక కొంచెం వరకు ఉడికించుకోవాలండి, ఒక 10 నిమిషాల వరకు. ఇలా ఉడికించుకున్న తర్వాత దీన్ని ఇలా వంపేసుకుంటున్నాను. చూడండి, ఇలా జాలి గంటలో వంపేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి కొంచెం చల్ల నీళ్ళు వేసుకోవాలి. చూడండి, ఇలా చల్ల నీళ్ళు వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఈ బోటి చూడండి ఇలా ఉంది కదా బ్లాక్ కలర్గా. ఇది ఇలా మొత్తం వేలుతో తీస్తే మొత్తం వైట్గా అయిపోతుందండి. మొత్తం ఇలా నీట్గా క్లీన్ చేసుకోవాలి. అండ్ ఈ పైప్స్లా ఉన్నాయి కదా, దీని లోపల కూడా అంతా గలీజ్గా ఉంటుందండి. మొత్తం ఇదంతా వాటర్లో మంచిగా క్లీన్ చేసుకోవాలి. ఇది కొంచెం ఎక్కువ టైమే పడుతుంది, కానీ మనం స్మెల్ రాకుండా ఉండాలంటే కంపల్సరీ ఇది క్లీన్ చేసుకోవాలి. అప్పుడే స్మెల్ రాకుండా ఉంటుంది. నాకైతే ఒక హాఫ్ అన్ అవర్ అలా పట్టిందండి ఇదంతా క్లీన్ చేసుకోవడానికి. అయినా చూడండి, వేడి నీళ్ళ వేసి తీస్తే ఒక కాసేపు ఉడికించుకుంటే ఇలా మంచిగా పోతుందండి స్కిన్ అంతా. ఇలా నీట్గా కడుక్కోవాలి. తీసేసుకున్న తర్వాత దీన్ని ఒక 2-3 టైమ్స్ అలా నీట్గా కడుక్కోవాలండి, అప్పుడే మొత్తం పోతుంది. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇందులోకి ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఆనియన్స్ వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నాను, ఒక 2 పచ్చిమిర్చి. అలాగే ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి మాత్రమే వాడండి, అప్పుడే కర్రీకి టేస్ట్ ఉంటుంది. ఇలా అల్లం వెల్లుల్లిపాయ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పసుపు వేసుకోవాలి. ఇదంతా పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుకోవాలి. చూడండి, ఇంత బాగా కలుపుకుంటేనే టేస్ట్ వస్తుంది కర్రీ కూడా. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి బోటి వేసుకుంటున్నాను. ఇలా బోటి వేసుకున్నాక ఈ మసాలా అంతా బోటికి అంటేటట్లు బాగా కలుపుకోవాలి. ఇలా ఒక 15 నిమిషాలు మనం ఆయిల్లోనే బోటి ఉడికించుకోవాలి. అప్పుడే ఇందులో ఉన్న ఏమైనా స్మెల్ ఏమైనా ఉంటే మొత్తం పోతుంది, పచ్చి వాసన కూడా ఉండదు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఇలా వేయించుకుంటే. ఈలోపు నేను మసాలా ప్రిపేర్ చేసుకుంటున్నాను. దీనికోసం చిన్న కడాయి స్టవ్ మీద పెట్టుకోవాలి. లవంగా దాల్చిన చెక్క వేసుకుంటున్నాను. అలాగే ఎండు కొబ్బరి వేసుకోవాలి. కొంచెం షాజీరా కూడా వేసుకుంటున్నాను. 2 ఇలాచీలు కూడా వేసుకున్నానండి. ఇదంతా బాగా వేయించుకోవాలి.
చూడండి, ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి వేసుకోవాలి. ఇందులోకి ఒక టమాటాన్ని కట్ చేసుకొని అది కూడా వేసుకున్నాను. ఇప్పుడు మెత్తటి పేస్ట్లా చేసుకోవాలి. ఈలోపు చూడండి, ఇలా వేగింది కదా. ఇప్పుడు ఇందులోకి పేస్ట్ యాడ్ చేసుకుంటున్నాను. ఈ టమాటా కొబ్బరి పేస్ట్ని బోటికి మొత్తానికి పట్టేటట్లు బాగా కలుపుకోవాలి. ఇలా ఒక 5 నిమిషాల పాటు బాగా వేయించుకోవాలి. చూడండి, ఇలా ఆయిల్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు సరిపడినంత కారం వేసుకోండి. కారం ఎక్కువ తినాలనుకుంటే ఒక 2.5 స్పూన్స్ వేసుకోండి. నేనైతే 2.5 స్పూన్స్ వేసుకున్నాను, ఎందుకంటే ఇది కొట్టించిన కారము. అలాగే కొంచెం ఉప్పు కూడా వేసుకున్నాను. అది రుచికి తగినంత చూసుకొని వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇదే ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మసాలా ఉంది కదండి మిక్సీ జార్, అందులోకి కొంచెం వాటర్ యాడ్ చేసుకున్నాను. అదే వాటర్ వేసుకున్నాను. మీకు గ్రేవీ ఎంత కావాలో చూసుకొని వాటర్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం ధనియాల పొడి కూడా వేసుకుంటున్నాను. చూడండి, ఇప్పుడు ఇంకా కొంచెం వాటర్ పడుతుంది కాబట్టి ఇంకా కొంచెం వాటర్ వేసుకుంటున్నాను. వేసుకొని బాగా కలుపుకోవాలి. చిన్న మంట మీద ఉడికించుకోవాలి. చూడండి, ఇప్పుడు మూత పెట్టుకొని ఉడికించుకుంటున్నాను. ఇప్పుడు మూత తీస్తే చూడండి, ఆయిల్ అంతా పైకి తేలింది. మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని ఒక 5 నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి మంటనైతే. ఇలా పెట్టుకొని వేయించుకోవాలి. ఉడికిందో లేదో చూసుకోవాలి, చెక్ చేసుకోవాలి. ఒకవేళ ఉడికితే ఓకే, లేకపోతే మళ్ళీ మంట పెట్టి ఒకసారి మూత పెట్టుకొని మళ్ళీ ఒకసారి ఉడికించుకోవాలి. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర చల్లుకొని సర్వ్ చేసుకోవాలి. ఈ బోటీ కర్రీ అయితే చపాతీలోకి కానీ రైస్లోకి కానీ చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇది ఇప్పుడు కొంచెం గ్రేవీలా అనిపిస్తుంది కదా, ఇప్పుడు మొత్తం ఫ్రైలా అయిపోయింది చూడండి. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.